ఒక పక్కేమో టీడీపీ పార్టీ బీసీల పార్టీ, ఈ పార్టీ బీసీలకు వెన్నెముక లాంటిది అని చెప్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన మా వచ్చిన వెంటనే బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామని చెప్తారు. రక్షణ చట్టం అట్లేరు, దాడులు. ఇవాళ బీసీలు అయ్యా బాబు మాకు రక్షణ చట్టం లేకపోయినా పర్లేదు, మా పైన దాడులు చేయొద్దండి అయ్యా అని ముత్తుకునేటువంటి పరిస్థితులు వచ్చాయి. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అంశంలో పార్లమెంటులో పోరాటం చేస్తామని చెప్పి నమ్మబలికారు. ఇవాళ ఇన్ని పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏ రోజైనా ఎవరైనా బీసీలకు సంబంధించినటువంటి సమస్యల పైన కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పట్ల కావచ్చు, ఏ ఒక్క ఎంపీ అయినా కూడా పార్లమెంట్లో పోరాటం చేశారా, కనీసం మాట్లాడినారా అనేసి అడుగుతా ఉన్నాం. ఏది లేదు. కేవలం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలి, ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలా, అరెస్టు చేయాలా అనేటటువంటి ఒకే ఒక ఎజెండాతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఇవాళ అడుగుతూ ఉన్నాం ఇదే కూటమి ప్రభుత్వ నాయకులకి, మీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకి ఎంతమందికి మీరు పదవులు ఇచ్చారు, ఏ విధంగా న్యాయం చేశారో ఒకసారి చెప్పేటటువంటి విధానం మీకు ఉందా అనేసి అడుగుతూ ఉన్నాం. సగర్వంగా చెప్తాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వార్డు మెంబర్ మొదలుకుంటే మంత్రి స్థాయిల వరకు ఈ దేశంలోనే ఎక్కడ లేనటువంటి విధంగా బీసీలను హక్కున చేర్చుకొని రాజకీయంలో ఎనలేనటువంటి నాయకత్వ పగ్గాలు అప్పచెప్పినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వంలో మీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకి ఎందుకు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది?